ప్రస్తుతం Nandhyala జిల్లాలోని srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. దాదాపుగా నలభై ఒక్క రోజులు శివస్వామి మాలను దర్శించినటువంటి స్వాములందరూ వివిధ ప్రాంతాల నుంచి కూడా కొందరు కాలినడక మార్గంలో, కొందరు వాహనాల్లో వివిధ రకాలుగా srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానం చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కాలినడకన వచ్చిన భక్తులందరూ కూడా వారి యొక్క స్వగృహంలో ఇరుముడి కట్టుకున్నప్పటి నుంచి వారు ఇరుముడి కట్టుకొని స్వామివారిని స్మరించుకుంటూ వారి నెత్తిపైన ఇరుముడి పెట్టుకొని భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకున్నంత వరకు వారు తలపై నుంచి ఎక్కడ కూడా తీయకుండా వస్తూ ఉంటారు. ఏదైనా రోడ్డు మార్గంలో అల్పాహారాలు తినాలన్నా, ఏదైనా నిద్రపోవాలన్నా కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక గురు స్వామీజీతోటి కింద ఒక టవల్ గాని ఒక ఏదైనా సరే ఒక పరిచి వాటిపైన ఈ ఇరుముడిని పెట్టడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా srisailam చేరుకున్న తర్వాత భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న తర్వాతగా నేరుగా మనం పాతాళ గంగ వైపు మనం కాలినడకన వచ్చినటువంటి భక్తాదులందరూ కూడా కానీ వాహనాలు వచ్చే భక్తాదులందరూ ఇరుముడి స్వామివారి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఇరుముడి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పాతాళ గంగ సైడ్ మనం వచ్చామంటే ఇక్కడ ఇరుముడి ఇవ్వడానికి సపరేట్ గా ఒక పెద్ద హాలను కేటాయించడం జరిగింది వేలాది మందిలో. అదేవిధంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శించుకున్న శివస్వాములందరూ కూడా ఎంతో ప్రేమతోటి అదే విధంగా ఎంతో భక్తితో తీసుకొచ్చినటువంటి ఇరుముడిని కూడా స్వామి అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. దాదాపుగా నలభై ఒక్క రోజులు శివమాల దర్శించి చలి చల్లటి చలిలో వాళ్ళు ఉంటూ చల్లటి నీళ్ళలో స్నానాలు చేస్తూ ఎప్పుడు శివనామం స్మరించుకుంటూ ఇలా నలభై ఒక్క రోజులు శివదీక్షలో ఉన్నటువంటి స్వాములందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ ఇరుముళ్ళు కట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ ఇరుముళ్ళను కలిపి తీసుకొచ్చినటువంటి అందరికీ కూడా ఇక్కడ స్వామి అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఇలా ఎందుకు ఇస్తారు, ఏ విధంగా తీసుకొస్తారు అనేది మనం ఇక్కడ పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
ఓం శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమః. అరహ ఓం. నా పేరు శివసాయి కుమారస్వామి. నేను శ్రీశైల దేవస్థాన వేద వేద పాఠశాలలో వేదాభ్యాసం పూర్తి చేసుకుని ఉన్నాను. ఇక్కడ శివదీక్ష స్వాములు నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష స్వీకరించి వాళ్ళ భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించుకొని ఈ శ్రీశైల మహాక్షేత్రానికి వచ్చి స్వామివారి యొక్క లింగ దర్శనం చేసుకుని ఆ యొక్క జ్యోతిర్ముని యొక్క శివదీక్ష శిబిరాల్లో సమర్పించుకొని వారి యొక్క దీక్షా ఫలితాన్ని పొందుతూ ఎవరికైతే ఆయు ఆరోగ్యాలు లేని వారికి ఆరోగ్యాలు, సంతానం వారి సంతానము, ఇటువంటి సమస్యలను తొలగిపోయే సంతానం ప్రసాదించినటువంటి పరమేశ్వరుడికి కృపకు పాత్రలు అవుతుంటారు. ఇక్కడ స్వామివారి జ్యోతిర్ములు ఏమేమి తీసుకొస్తారు అంటే ఆ మూడు కొబ్బరికాయలు, ఆ బియ్యం మొదలైన సామగ్రి మొత్తం తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తారు. ఈ యొక్క స్వాముడి యొక్క maha shivaratri పురస్కరించుకొని కొందరు పాదయాత్రగాను మహాభక్తితోటి నడుచుకుంటూ వస్తుంటారు. వారిని చూస్తుంటే అయ్యో సాక్షాత్ పరమేశ్వరుడు వారిలో ఉన్నారా అనిపించేలాగా కనబడుతుంది. ఈ శ్రీశైల మహాక్షేత్రము ఈ యొక్క భూమండలానికి నాభిస్థానంగా ఇలలో కైలాసంగా కొలిగినటువంటి మహాక్షేత్రం శ్రీశైల మహాక్షేత్రము. ఇలాంటి క్షేత్రం ఈ యొక్క భూమండలంలో ఎక్కడా లేదు. శ్రీశైల నభూతోన భవిష్యత్ అనగా శ్రీశైల మహాక్షేత్రం విరాజిల్లుతుంది. ఇలా అందరూ కూడా శివస్వామి స్వామి కృపా కటాక్షాలు ఎలువెలలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ స్వామి.